Hare Krishna. Hi అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పట్లో చాలామంది వర్క్ టెన్షన్ వల్ల హెల్త్ పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. చాలామందిలో బ్లడ్ తక్కువగా ఉంది అని మనం వింటూనే ఉంటాం కదండి. అలాంటి వారు బీట్రూట్ తీసుకుంటే చాలా మంచిదని మనందరికీ తెలిసిన విషయమే కదండి. బీట్రూట్ మంచిదే అని తెలిసినా కూడా చాలామంది బీట్రూటా అని అంటుంటారు. అలాగే పిల్లలు కూడా బీట్రూట్ తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటి వారి కోసం ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఫ్రెష్గా ఉండే బీట్రూట్ను తీసుకొని రెండు నిమిషాలు నీటిలో పెట్టి మట్టంతా పోయేలా నీట్గా క్లీన్ చేసుకోండి. తర్వాత బీట్రూట్ను పీల్ తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బీట్రూట్ను మట్టి లేకుండా బాగా కడిగి ఇలా పీల్ తీసేసుకొని కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న బీట్రూట్ను ఇలా కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి గ్యాస్ పైన. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. బీట్రూట్ కదా, ఫోర్ ఫైవ్ రావాలండి కంపల్సరీ. చూసారా, విజిల్ పోయాక ఇలా బీట్రూట్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. మనకైతే బీట్రూట్ ఉడికిపోయింది. మిక్సీ చేసుకుందామండి. గ్రైండ్ చేసిన బీట్రూట్ని ఒక ప్యాన్లో వేసి ఇలా కాస్త ఉడికించుకోవాలండి. బీట్రూట్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకోండి. మినిట్స్ మగ్గించుకున్నాక నేను ఇక్కడ టూ బీట్రూట్స్ తీసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం తీసుకోండి. ఇలా వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించుకోండి. టూ మినిట్స్ అలా మగ్గించుకున్నాక ఇప్పుడు బెల్లం తురుము వేసుకోవాలండి. ఒక చిన్న కప్పు అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి. మీరు ఎక్కువ తీసుకుంటే కాస్త ఎక్కువ వేసుకొని మళ్ళీ ఇలా మగ్గించుకోండి. బెల్లం తురుము వేసాక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఇలా స్పూన్తో మనం తీసుకున్నామంటే ఇలా జారిపోకూడదండి, అంతవరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ నేను బెల్లం అంటే మనకి హెల్త్కి మంచిదని వేసానండి. మీరు షుగర్ కూడా వేసి చేసుకోవచ్చు ఈ రెసిపీని.
అంతేనండి, మనకు కావాల్సిన జామ్ ఫ్రెష్గా ఇంట్లోనే, అది కూడా బీట్రూట్తో రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని కాస్త ఎక్కువైనా చేసుకోవచ్చు మీరు. ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే వన్ మంత్ దాకా స్టోర్ ఉంటుందండి. చూసారా, మనకు కావాల్సిన జామ్ చక్కగా రెడీ అయిపోయిందండి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చిన వెంటనే స్నాక్స్గా ఇలా ఇస్తే వాళ్ళ హెల్త్కి కూడా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. నిజంగా అంటే చాలా సూపర్గా ఉందండి, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు. బీట్రూట్తో ఇంకో రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. బీట్రూట్ తీసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బీట్రూట్ తీసుకోవడం వల్ల బాడీ పెయిన్స్ కూడా తగ్గుతాయండి. రక్తం తక్కువ ఉన్న వారు కూడా బీట్రూట్ తీసుకోవడం చాలా మంచిదండి. బీట్రూట్ మన గుండెను చాలా ఆరోగ్యంగా ఉంచుతుందండి. అలాగే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా బీట్రూట్ తీసుకోవడం వల్ల బీపీని కంట్రోల్లో ఉంచుతుందండి. ఇక క్యారెట్ తీసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన కంటి చూపును మెరుగుపరుస్తుంది, రక్తపోటు నియంత్రిస్తుంది. ఇంకా దంతాలు, చిగుళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు క్యారెట్ తీసుకుంటే మన దంతాలను, చిగుళ్ళను బలపరుస్తుందండి. ముఖ్యంగా ఆడవారు జుట్టు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు క్యారెట్ తీసుకోవడం చాలా మంచిదండి. జుట్టు పొడి బారకుండా దృఢంగా ఉండేలా చేస్తుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు క్యారెట్ తీసుకుంటే చాలా మంచిదండి. క్యారెట్ రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. ఇన్ని పోషకాలున్న క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా క్యారెట్ను, బీట్రూట్ను, చిన్న అల్లం ముక్కను నీట్గా పీల్ తీసుకొని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ జ్యూస్కు షుగర్కు బదులుగా తేనె తీసుకుంటే బెటర్ అండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందాం. మనం కట్ చేసుకున్న బీట్రూట్ ఇందులో వేసుకోండి. ఇందులోనే మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకోండి. జస్ట్ ఇట్లా ఫైవ్ సిక్స్ చిన్న ముక్కలు వేసుకోండి చాలు. వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. ఇందులోనే తేనె వేసుకోండి. కొద్దిగా నీళ్లు వేసుకోండి.
ఇలా ఫైన్గా మిక్సీ చేసుకున్నాక ఈ జ్యూస్ని వడబోసుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన ఎన్నో పోషకాలున్న beetroot carrot juice ready అయిపోయిందండి. సమ్మర్లో అయితే ఈ జ్యూస్ ఈ జ్యూస్ హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు బీట్రూట్తో ఇంకో రెసిపీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా బీట్రూట్ని పీల్ తీసివేసి బాగా తురుముకోవాలండి.
Welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో బీట్రూట్తో హల్వా ప్రిపేర్ చేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోండి. హీట్ అయ్యాక గోడంబి వేసి వేయించుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే తీసి వేరే ప్లేట్లో పెట్టుకోండి. ద్రాక్ష వేసి వేయించుకోండి. కిస్మిస్ వెంటనే వేగిపోతాయండి, తీసేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం తురుముకున్న బీట్రూట్ వేసుకుందామండి. ఇలా కలిపి ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. మూత పెట్టేసి టూ మినిట్స్ మగ్గించుకోండి. కొద్దిగా మగ్గాక మగ్గాక పాలు వేసుకొని కలుపుకుందామండి. పాలల్లో ఉడికితే బీట్రూట్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా పాలల్లో ఉడకడం వలన సూపర్ టేస్ట్ వస్తుందండి బీట్రూట్. నేను ఈ బీట్రూట్ హల్వాకి ఫైవ్ బీట్రూట్స్ తీసుకున్నానండి, మీడియం సైజువి. అందుకు ఒక హాఫ్ లీటర్ సరిపోతాయండి మిల్క్ అయితే. ఇలా పాలల్లో ఉడికించుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి బీట్రూట్. మనకి ఆల్రెడీ బీట్రూట్ స్వీట్గానే ఉంటుందండి, కాబట్టి ఈ బీట్రూట్ హల్వాకి చక్కెర పెద్దగా అవసరం లేదండి. జస్ట్ ఇలా హాఫ్ కప్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులోనే ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత మనం వేయించుకున్న బోడంబి ద్రాక్ష వేసుకోండి. చూసారా, మనకు కావాల్సిన బీట్రూట్ హల్వా చక్కగా రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe my channel.